Brahmanandam pre release ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి తన పొలిటికల్ రీఎంట్రీపై సంచలన ప్రకటన చేశారు. ఈ జన్మంతా రాజకీయాలకు దూరంగా ఉంటానని ఆయన ప్రకటించారు. సినిమాలకు అతి దగ్గరగా ఉంటూ కళామ తల్లి సేవలోనే మరిన్ని మంచి సినిమాలు చేస్తానని చెప్పారు. అలా తన పొలిటికల్ రీఎంట్రీపై వస్తున్న రూమర్స్ కి ఆయన చెక్ చెప్పారు. చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద వాళ్లకు దగ్గరవుతున్నాడు, అటువైపు వెళ్తాడా అని. అటువంటి డౌటే వద్దు, నా లక్ష్యాలు సేవాభావాన్ని సాధించడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని చిరంజీవి చెప్పారు. ఈ జన్మంతా ఇక రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకు అతి దగ్గరగా ఉంటూ అక్కున చేర్చుకుంటూ ఆ కళామ తల్లితోనే ఉంటాను. చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి, ఏంటి అటు వెళ్తాడా, పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతుంటారు రీటేక్ పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గరికి చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారా అంటే కాదు, మరో రకంగా సేవలు అందించడం కోసమే తప్ప అంతకు మించి పొలిటికల్ గా వెళ్ళటం లేదు. ఆ డౌట్ ఎవరూ పెట్టుకోవద్దు, పొలిటికల్ గా వద్దు. పొలిటికల్ గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాలు, నేను అనుకున్న సేవా భావాలను, ఆ సేవలను చేయటానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని చిరంజీవి సెన్సేషన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీపై ఈ మధ్య కాలంలో అనేక ఊహాగానాలు వినిపించాయి. ఆయన మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నారని, ఆ పార్టీలో చేరతారని ఒకసారి, ఈ పార్టీలో చేరతారని మరోసారి ప్రచారం జరిగింది. ఇటీవల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో సంక్రాంతి వేడుకలకు చిరంజీవి సైతం హాజరయ్యారు. ఈ వేడుకల్లో ప్రధాని మోదీ పక్కనే చిరంజీవి కనిపించారు. ఈ వేడుకల్లో ఆయన స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ప్రధాని మోదీ ఎంతో ఆప్యాయంగా చిరంజీవిని పలకరించారు. తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. చాలా ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీపై జోరుగా ప్రచారం నడిచింది. చిరు బీజేపీలో చేరుతున్నారని రూమర్స్ వచ్చాయి. గతంలో చిరంజీవికి కేంద్రం పద్మ అవార్డు ప్రకటించిన సమయంలోనూ ఇలాంటి ప్రచారమే జరిగింది. అప్పుడు కూడా చిరంజీవి పొలిటికల్ ఎంట్రీ ఖాయమంటూ జోరుగా ప్రచారం జరిగింది. చిరంజీవిని దగ్గర చేసుకునేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని, త్వరలోనే చిరంజీవి బీజేపీలో చేరతారని రూమర్స్ వినిపించాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టి అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకముందే కాంగ్రెస్లో విలీనం చేసి రాష్ట్ర విభజన తర్వాత నో పాలిటిక్స్ అనేశారు మాస్టారు. కానీ గత రెండు మూడేళ్లుగా ఆయన మళ్లీ పొలిటికల్ వైపు అట్రాక్ట్ అవుతున్నారన్న టాక్ వినిపించింది. దేశ ప్రధాని మోదీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులతో చిరు సన్నిహితంగా ఉండటం ఆ ప్రచారానికి బలం చేకూర్చింది. ఇక రీసెంట్ గా లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చిరంజీవి నోట ప్రజారాజ్యం పార్టీ మాట వినిపించడం హాట్ టాపిక్ గా మారింది. చాలా రోజుల తర్వాత ఆయన ప్రజారాజ్యం గురించి ప్రస్తావించారు. అంతేకాదు, నాటి ప్రజారాజ్యమే నేటి జనసేన అంటూ కమెంట్స్ చేసి చర్చకు దారితీశారు. కొంతకాలంగా మెగాస్టార్ చిరంజీవిని మళ్లీ పొలిటికల్ స్క్రీన్ మీదకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందని రూమర్స్ వచ్చాయి. చిరు సేవలను వాడుకోవాలని బీజేపీ చూసిందట. ఢిల్లీలో కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ప్రధాని మోదీతో కలిసి పాల్గొన్నారు చిరు. అయితే అందరిలో ఒకటిలా కాకుండా చిరుకు ప్రత్యేక గౌరవం దక్కడంపైనే ఇంట్రెస్టింగ్ చర్చ నడిచింది. ఇక చిరంజీవిని రాజ్యసభకు బీజేపీ పంపబోతుందన్న టాక్ వినిపించింది. బీజేపీ లేదా జనసేన నుంచి చిరు రాజ్యసభకు వెళ్తారా, పొలిటికల్ స్క్రీన్ పై మెగా బ్రదర్స్ ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్నారా అన్న డిస్కషన్ జోరుగా నడుస్తున్న ఈ సమయంలోనే ఇక ఈ జన్మంతా రాజకీయాలకు దూరంగా ఉంటాను అంటూ చిరంజీవి సంచలన స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆ ఒక్క మాటతో చిరు పొలిటికల్ రీ ఎంట్రీ గురించి జరుగుతున్న అన్ని రకాల ప్రచారాలకు, అనుమానాలకు, సందేహాలకు ఫుల్ స్టాప్ పడినట్లయింది.